హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీకి దగ్గరగా నేషనల్ హైవే ఫేసింగ్ ఒక మంచి కమర్షియల్ అగ్రికల్చర్ ల్యాండ్లో కాస్ట్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూస్తున్న ఈ అగ్రికల్చర్ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మీకు కొలతల పరంగా చూసుకుంటే 250 1150 కొలతల్లో ఉండే మొత్తం 4 ఎకరాల స్థలం అండి. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ నేషనల్ హైవేని ఆనుకుని ఉంటుంది. సో మీకు ఇది విజయవాడ టు హైదరాబాద్ హైవే ఫేసింగ్లో ఉంటుంది. విజయవాడ సిటీ నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో ఉండే జూపూడి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుందండి. దక్షిణం పడమర కార్నర్లో ఉండే అగ్రికల్చర్ ల్యాండ్ ఇది. సో మీకు ఇది ఒకవైపు రోడ్డు 100 అడుగుల నేషనల్ హైవే, రెండో వైపు 33 అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు 250 వెడల్పు, 1150 లోతు ఉండే 4 ఎకరాల స్థలం అండి ఇది మొత్తంగా. సో ఇక్కడ మనకి రోడ్డు మనం చూసుకుంటే కనుక విజయవాడ నుంచి స్టార్ట్ అయితే కనుక భవానీపురం, గొల్లపూడి, గుంటుపల్లి, నెక్స్ట్ ఇబ్రహీంపట్నం రింగు, ఆ తర్వాత జూపూడి ఈ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. నేషనల్ హైవేని ఆనుకునే ఉంటుంది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే ల్యాండ్ అనమాట. ఇది ఎకరం 4 కోట్ల రూపాయలకి సేల్కి వచ్చింది. మొత్తం 4 ఎకరాల ల్యాండ్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 3 నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. 500 రూపాయలు పే చేయాలి. ఈ 3 నెలల్లో ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే దానికి కూడా కమిషన్ అయితే ఉంటుందండి. లేదు కమిషన్ లేకుండా చేయాలంటే ప్రమోషన్ యాడ్ కూడా చేస్తాము, దానికి సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.